Welcome back to Bammagari Muchatlu. ఏమని పిలవాలి సాయి ఎవరని తెలియాలి. ఏమని పిలవాలి సాయి ఎవరని తెలియాలి. నిత్య నిర్మల నిత్యానంద భక్తవత్సల సాయిబాబా. నిత్య నిర్మల నిత్యానంద భక్తవత్సల సాయిబాబా. సర్వజీవుల సంరక్షించే ప్రభువే నీవని అనుకోన. సర్వజీవుల సంరక్షించే ప్రభువే నీవని అనుకోన. మతాభిమానం మత్సరాలలో కలతలు తెచ్చిన మానవ జాతిని. మతాభిమానం మత్సరాలలో కలతలు తెచ్చిన మానవ జాతిని మంచి మార్గమున నడిపించగా మానవుడైన మహాశక్తివి. మంచి మార్గమున నడిపించగా మానవుడైన మహాశక్తివి. ఏమని పిలవాలి సాయి ఎవరని తెలియాలి. నిత్య నిర్మల నిత్యానంద భక్తవత్సల సాయి బాబా. రాముడు కృష్ణుడు పాండురంగడు. రాముడు కృష్ణుడు పాండురంగడు. ఈశ్వర అల్లా క్రీస్తు దేవుడు. ఈశ్వర అల్లా క్రీస్తు దేవుడు. అందరూ నీవే అనిపిస్తావు, అందరూ నీవై కనిపిస్తావు. అందరూ నీవే అనిపిస్తావు, అందరూ నీవై కనిపిస్తావు. కొలిచేవారి తలుపుల నెరిగి దర్శనమిచ్చి ఆదుకొందువు. కొలిచేవారి తలుపుల నెరిగి దర్శనమిచ్చి ఆదుకుందువు. ఏమని పిలవాలి సాయి ఎవరని తెలియాలి. నిత్య నిర్మల నిత్యానంద భక్తవత్సల సాయిబాబా. జై సాయిబాబా, జై సాయిబాబా, జై సాయిబాబా, జై జై బోలో సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి.